బంగారాజు అహల్య ఇద్దరు కిచెన్లో ఉండగా హాల్లో నుండి మేజర్ గారు అన్న పిలుపు వినబడగానే అది బుల్లబాయ్ వాయిస్లా ఉంది అని రాజు అంటూ ఉండగా అహల్య హాల్లోకి వచ్చి చూసి అవును బుల్లబాయే అని టెన్షన్గా కిచెన్లోకి వెళ్ళిపోతుంది. నువ్వేం టెన్షన్ పడకమ్మా, నేను చూసుకుంటాను, వాడు ఎందుకు వచ్చాడో అని అడుగుతూ ఉండగా ఇందిరా కోసం చెప్పడానికి వచ్చాడా అని అహల్య అడుగుతూ ఉండగా నీ గుచ్చి నిజాలేమన్నా బయట పెట్టేస్తాడేమోనమ్మా, నేను వాణ్ణి పంపించొస్తా అని అంటూ బుల్లబాయ్ దగ్గరికి బంగారాజు వస్తాడు. బంగారాజు గారు మీరా అంటూ విటకారంగా నమస్కారం పెడతాడు బుల్లబ్బాయ్. ఒళ్ళు చేశారే అని అంటూ ఉంటాడు బుల్లబ్బాయ్. నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని రాజు అంటూ ఉండగా అలా ఎలా వెళ్ళిపోతాను అని అంటూ ఉండగా అహల్య కూడా అక్కడికి వస్తుంది. మామ కోడళ్ళిద్దరూ ఒకే దగ్గర సెటిల్ అయ్యారన్నమాట అని బుల్లబ్బాయ్ అంటుంటాడు. బుల్లబ్బాయ్ ప్లీజ్ నీకు దండం పెడతాను, ఇక్కడ నుండి వెళ్ళిపో అని అహల్య వేడుకుంటూ ఉంటుంది. అలా ఎలా వెళ్తాను, ఇక్కడికి వచ్చిన పని కావాలి కదా అంటూ మేజర్ గారు మేజర్ గారు అని అరుస్తూ ఉంటాడు బుల్లబ్బాయ్. దాంతో అందరూ ఒక్కొక్కరిగా హాల్లోకి చేరుతారు. ఇక ఎవరా నువ్వు అని ఒకరంటూ ఉండగా వినాయక చందాల కోసం వచ్చాడేమో అని మరొకరు అంటూ ఉంటారు. అందరూ వచ్చేస్తారా అని అనామిక తిడుతూ ఉంటుంది. నేను వినాయక చందాకి రాలేదు అని బుల్లబ్బాయి అనగానే మరి అడుక్కు తిన వాడివా, చేతులు కాళ్ళు బాగానే ఉన్నాయి కదా, వెళ్ళి పని చేసుకో అని భానుమతి కసరగానే నేను ఎందుకు వచ్చానో మీరు గ్యాప్ ఇస్తే కదా నేను చెప్పేది అంటాడు బుల్లబ్బాయి. చెప్పిచావు అని భానుమతి అంటూ ఉంటుంది. మేజర్ గారు ఆ రోజు అమరవీరణ సంస్కరణ సభకి మిమ్మల్ని చీఫ్ గెస్ట్గా పిలిచాను కదా, గుర్తులేనా అంటుండగా ఓ నువ్వా, చెప్పు బాబు అని అంటూ ఉంటాడు అర్జున్. ఇందిరా గారి గురించి చెప్పడానికి వచ్చాను అని అనగానే అహల్య టెన్షన్ పడుతూ చెప్పొద్దు అన్నట్టు చేతులెత్తి దండం పెడుతుంది. ఇక శాడిస్టిక్గా నవ్వుకుంటూ అదే అదే ఆ రోజు సంస్కరణ సభ అని ఏదో చెప్పబోతూ ఉంటాడు బుల్లబ్బాయ్. మా అబ్బాయికి ఏమైంది అని సుభద్ర టెన్షన్ పడుతూ అడుగుతూ ఉండగా ఏం లేదు బాగానే ఉన్నారు, మొన్న నేను కాశ్మీర్కి వెళ్ళాను, అక్కడ మీ అబ్బాయి గారిని చూశాను, మీ అబ్బాయి గారు బాగున్నారు అని అంటూ ఉంటాడు బుల్లబ్బాయ్. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటుంది అహల్య. ఇక అవునా, నా కొడుకు బాగా తింటున్నాడా, ఆరోగ్యంగా ఉన్నాడా అని సుభద్ర అడుగుతూ ఉంటుంది. బాగున్నాడు అని చెప్తూ ఉంటాడు బుల్లబ్బాయ్. అప్పుడే గౌతమ్ కూడా కిందికి దిగి వచ్చి మెట్ల పైన నిలబడతాడు. ఇక పండగ వస్తుంది కదా, మీ అబ్బాయి గారు మీ అందరి కోసం బట్టలు పంపించారు అని అంటూ సైజులు అని పిలవగానే కొన్ని ప్యాకెట్స్ని తీసుకొస్తాడు సైజులు, అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తాడు బుల్లబ్బాయ్. ఓకేనా అన్నట్టు గౌతమ్ వైపు సైగ చేస్తాడు బుల్లబ్బాయ్. ఫోన్ చేసి మాట్లాడు అన్నట్టు సైగ చేస్తాడు గౌతమ్.
మొబైల్ పట్టుకొని పైకి వెళ్ళిపోతాడు. ఇక బుల్లబ్బాయి ఫోన్ చేసి, ఇంద్రగారు మీరు చెప్పినట్టే మీ కుటుంబ సభ్యులందరికీ బట్టలు ఇచ్చాను అని చెప్తూ ఉంటాడు బుల్లబ్బాయి. మీ వాళ్ళతో మాట్లాడతారా, ముందుగా ఎవరితో మాట్లాడతారు అని బుల్లబ్బాయి అనగానే నాతో మాట్లాడతాడు అని అర్జున్ అంటూ ఉండగా మీ అమ్మగారితో మాట్లాడతారా, ఇదిగోండి మీ అబ్బాయి గారు మీతోనే ఫస్ట్ మాట్లాడతారంట అని బుల్లబ్బాయి సుభద్రకి ఫోన్ అందిస్తాడు. ఇక జెలసీగా ఫీల్ అవుతాడు అర్జున్. ఎలా ఉన్నావు నాన్న అని అంటూ ఉండగా బట్టలు బాగున్నాయమ్మా అని అంటుంటాడు గౌతమ్. బాగున్నాయి నాన్న, మా టేస్ట్లకి తగ్గట్టు చాలా బాగా పంపించావు, కానీ నువ్వు రాకుండా బట్టలు పంపించడం ఏంట్రా, నువ్వు వస్తే ఇంకా హ్యాపీగా ఉండేది అని అంటూ ఉండగా నాకు రావాలనుందమ్మా అని అంటూ ఉంటాడు గౌతమ్. ఇదిగో మీ నాన్నగారు మాట్లాడతారంట అని అంటూ అర్జున్కి ఫోన్ ఇవ్వగా, ఏంట్రా ఫస్ట్ నాతో మాట్లాడేది మీ అమ్మతో మాట్లాడతానంటున్నావు అని అర్జున్ జెలసీగా అంటూ ఉండగా అమ్మని మిస్ అవుతున్నాను నాన్న అంటాడు గౌతమ్. నాన్నని కూడా మిస్ అవ్వట్లేదారా అని అడుగుతూ ఉండగా లేదు అందరినీ మిస్ అవుతున్నాను అని అంటూ కాసేపు మాట్లాడతాడు అర్జున్. గౌతమ్తో బుజ్జిగాడు కూడా మాట్లాడతాడు. ఇక కాల్ కట్ చేసి గౌతమ్కి ఫోన్ అందిస్తాడు అర్జున్. ఇక ఇందిరా గారు చాలా సంతోషపడ్డారు. మొన్న ఇందిరా పేరు మీద మీరు అవార్డు తీసుకున్నారు కదా అంటూ ఉండగా ఇందిరా గౌతమే కదా కలిసి ఏర్పాట్లు చేసింది అని డౌట్గా అడుగుతూ ఉంటాడు అర్జున్. అవునవును అక్కడ ఇందిరా గారు చెప్పారు, ఇక్కడ గౌతమ్ గారు అమలు పరిచారు అని చెప్తూ మీ అబ్బాయి గారు లేరా చిన్న అబ్బాయి గారు అని అంటుండగా అదిగో వస్తున్నాడు అని అంటూ గౌతమ్ని చూపిస్తూ ఉంటాడు అర్జున్. ఎందుకు అని అడుగుతుండగా నాకు హెల్త్ బాగాలేదు, ట్యాబ్లెట్స్ ఇస్తానని చెప్పారు అని బుల్లబాయ్ అంటూ ఉండగా అవి హాస్పిటల్లో ఉన్నాయి, అక్కడికి వచ్చి తీసుకోండి అంటూ గౌతమ్ వెళ్ళిపోమన్నట్టు సైగ చేయగానే బుల్లబాయ్ సైదులు వెళ్ళిపోతారు. అమ్మయ్య అంటే ఇదంతా గౌతమ్ పనన్న మాట అని అనుకుంటూ ఉంటుంది అహల్య. శ్రావ్యానందులకి కూడా బట్టలు పంపించారు, రేపు వెళ్ళి బట్టలు ఇచ్చి పండక్కి పిలుద్దాం అని సుభద్ర అనగానే అలాగే అంటాడు అర్జున్. ఇక రవి వచ్చి యామినితో అర్జున్ ప్రసాద్ ఫ్యామిలీ మొత్తం పండక్కి పిలవడానికి వస్తుంది, శ్రావ్యని పిలిచి ఏదైనా మంచి డ్రెస్ వేసుకోమని చెప్పు, లేదంటే బాధపడతారు అని అంటూ ఉండగా కావాలనే తన చేతిలో ఉన్న కప్పుని కింద పడేసి తుడవమని పని మనిషిలా ట్రీట్ చేస్తూ శ్రావ్యకి చెప్తూ ఉంటుంది యామిని. బాధగా చూస్తూ ఉంటుంది శ్రావ్య. సాడిస్టిక్గా నవ్వుకుంటూ ఉంటాడు నందు. ఏంటి తుడవవా అని యామిని అడుగుతుండగా తుడుస్తానత్తయ్య అని అంటూ కిందికి వంగి తుడుస్తూ ఉంటుంది శ్రావ్య. కావాలనే తన ఫేస్కి తన కాలు తగిలేలా ఒక పీస్ని పక్కకి నెట్టేస్తుంది యామిని. యామిని కాళ్ళ దగ్గర పని మనిషిలా పడి ఉంటుంది శ్రావ్య. అదంతా చూసి అక్కడికి వచ్చిన వాళ్ళు బాధపడతారు. కావాలనే శ్రావ్య ఫేస్కి తన కాలు తగిలేలా చేస్తూ ఉంటుంది యామిని. ఏమీ తెలియనట్టే వాళ్ళు రాగానే అయ్యో అన్నయ్య గారు మీరు వచ్చారా, రండి కూర్చోండి అని అంటూ ఉంటుంది యామిని. పర్లేదమ్మా అని అంటూ ఉంటారు అర్జున్. ఏంటి శ్రావ్య పని చేస్తుంటే బాధపడుతున్నారా? శ్రావ్యతో చిన్న చిన్న పనులు చేయించడానికి కూడా నేను ఫస్ట్ గిల్టీగా ఫీల్ అయ్యేదాన్ని. కానీ నేను చెప్పిన పనులు మీరు చెయ్యట్లేదు కదా, ఇప్పుడు నాకే బాధ లేదు. అయినా శ్రావ్యే పని చేస్తానంది, మీరు అక్కడ నేను చెప్పిన పని చెయ్యట్లేదు కాబట్టి ఇక్కడ నేను శ్రావ్యతో పనులు చేయిస్తున్నాను అని యామిని అంటూ ఉంటుంది. విడాకులు రాగానే అతిథి గౌతమ్లకి పెళ్లి చేస్తానని చెప్పాను కదా అని భానుమతి అంటూ ఉండగా వీళ్ళు విడాకులు తీసుకోవడానికి సిద్ధంగా లేరు కదా అని తిడుతూ ఉంటుంది యామిని. ఇక ఏదో భానుమతి మాట్లాడబోతూ ఉండగా ఆగమ్మ మనం వచ్చింది అందుకు కాదు అని అంటూ ఉండగా ఎందుకు వచ్చారు మరి? విడాకులతో సంబంధం లేకుండా అతిథి గౌతమ్లకి పెళ్లి చేయడానికి సంబంధం మాట్లాడడానికి వచ్చారా అని వెటకారంగా అడుగుతుంటుంది యామిని. అది కాదమ్మా, పండక్కి పిల్లల్ని పిలవడానికి వచ్చాం అని అంటూ ఉండగా ఓహో అవునా, ఎందుకు రావాలి మేము అని అడగగానే సుభద్ర అందరం కలిసి పండగ సెలబ్రేట్ చేసుకుందాం వదిన అని అంటూ ఉండగా పూజలో ఎవరు కూర్చుంటారు, నీ కొడుకు కోడలా? మేము రాము, మా ఇంటి నుండి ఎవరు రారు అనగానే అహల్య అలా మాట్లాడితే ఎలా, శ్రావ్య పెళ్ళయ్యాక మొదటి పండగ మీరు రాకుంటే ఎలా అని అంటూ ఉండగా నువ్వెందుకు వచ్చావు అసలు, నా ఇంటికి రావద్దని చెప్పాను కదా అని యామిని అంటూ ఉండగా నా భార్యగా ఇంటి కోడలుగా వచ్చింది అని గౌతమ్ అనేస్తాడు. రేపు వాళ్ళిద్దరూ పూజలో కూర్చుంటే నా కూతురు ఏం కావాలి, మేము రాము అని అంటుంది యామిని. పెద్దదాన్ని చెప్తున్నాను నువ్వు రావాలి అని భానుమతి అనగానే అలాగే సరే నువ్వు చెప్తున్నావు కాబట్టి వస్తాను, కానీ రేపు పూజలో గౌతమ్ పక్కన అతిథి కూర్చోవాలి, అప్పుడే మేమందరం పండక్కి వస్తాం అని కండిషన్ పెడుతుంది యామిని. ఇక ఆ కండిషన్కి అందరూ ఒప్పుకుంటారా? పూజలో గౌతమ్ పక్కన ఎవరు కూర్చుంటారో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.